ప్రకాశం జిల్లా yerragondapalem mla tatiparthi chandrasekhar పై పోలీసులు కేసు నమోదు చేశారు. మంత్రి లోకేష్ పై ఎక్స్లో పెట్టిన పోస్టుపై ఒక కేసు, అసెంబ్లీ ఎన్నికల సమయంలో నమోదైన మూడు కేసులకు సంబంధించి పోలీసులు ఆయనపై మొత్తం నాలుగు కేసులు ఫైల్ చేశారు. కేసులపై ఫార్టీ వన్ సిఆర్పీసీ నోటీసులు పోలీసులు ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి అందజేశారు.
ఎస్ఐ గారు వచ్చారు. ఎర్రగొండపాలెం దాదాపుగా నాలుగు కేసుల్ని ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్లో కట్టినట్టుగా వారు నోటీసులు ఇచ్చి వెళ్ళారు. అనేక రకాలైనటువంటి కేసులు వాటిల్లో సెక్షన్స్ కింద నమోదు చేసినట్టుగా వాటిల్లో పొందుపరిచి నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. న్యాయపరంగా దీన్ని ఎదుర్కొంటాం. ఇన్ని కేసులు పెట్టినా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేసినా, ఎంత దుర్మార్గాన్ని వారు అవలంబించినా ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొంటాం, నిలబడతాం, కలబడతాం. ఎవరిని ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ శక్తి మాకుంది. ఈ నిర్బంధ పరిపాలనని, ఈ దుర్మార్గపు పరిపాలనని ఎండగడుతూనే ఉంటాం. ఏ విధంగా భయపడే ప్రసక్తే లేదు. కేసులతోటి భయపెట్టి గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీనికి కారణమే ప్రజలకేమో మాటలు చెప్పి మూటలు కూటమి కొట్టేసి వైసీపీకి కేసులు కట్టి తప్పించుకోవాలనేది వారి ఆలోచన. అందుకోసమే.